రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to Gopi agricultural channel. మీ రైతు మిత్రుడు గోపి. రైతు సోదరులందరూ నారులు పోసుకోవడానికి రెడీ అవుతున్నారు. అలాగే నేను నారు పోద్దామని విత్తనాల వడ్లు కొందామని షాప్కి వెళ్ళాను. ప్రస్తుతం మీ పైన వీడియోలో కనిపిస్తున్న విత్తనాల వడ్లు వివిధ రకాలైన వరి వెరైటీస్ మనకి వీడియోలో చూపిస్తున్నాను. ఇవి ప్రజెంట్ మనకు అందుబాటులో ఉన్నాయి. ఈసారి రైతులు తెలంగాణ సైడ్ కానీ ఆంధ్ర సైడ్ కానీ ఎక్కువ మంది మన సన్న రకాలు సాగు చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారండి. అందుకే ఈ మన విత్తనాల షాప్ వాళ్ళు కూడా ఎక్కువ ఈసారి సన్న రకాలు మనకి అందుబాటులో ఎక్కువ ఉంచారు. ఈ సన్న రకాల్లో కూడా ఎక్కువ దిగుబడి వచ్చాయి, మార్కెట్లో మంచి డిమాండ్ ఉన్నాయి కూడా ఉన్నాయండి. అవి రైతులు చూసి తీసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. ఇవే కాకుండా మార్కెట్లో చాలా వెరైటీస్ వరి రకాలు ఉన్నాయండి. అలాగే బీపీటీకి సంబంధించినవి చాలా వెరైటీస్ ఉన్నాయి. అలాగే ఈ ఆర్ఎన్ఆర్కి సంబంధించినవి, అలాగే డబ్ల్యూజిఎల్, జేజిఎల్, అలాగే జై శ్రీరాము, అలాగే హెచ్ఎంటి, చాలా వెరైటీస్ ఉన్నాయి ఇంకా మార్కెట్లో. రైతు మిత్రులు వారి ప్రాంతాలకు అనుగుణంగా ఏవే సూటబుల్ అవి వరి రకాలు నార్లు పోసుకోండి. నేను పోయిన సంవత్సరం ఏదైతే వరి వెరైటీ రకం వేసానో మళ్ళీ ఇదే వరి రకం మళ్ళీ ఇప్పుడు కొన్నానండి. అవేనండి చిట్టుపట్టి వరి రకం వడ్లు మళ్ళీ అవే కొన్నానండి. పోయిన సంవత్సరం నాకు ఇవి వేయటం వల్ల నాకు మంచి దిగుబడి వచ్చింది. అలాగే ఎకరానికి 40 బస్తాలు దిగుబడి వచ్చింది. అలాగే మంచి రేటు కూడా అమ్ముకున్నాను నేను. మళ్ళీ ఇవే ఈ వానాకాలానికి నార్లు పోస్తున్నాను. రైతు మిత్రులకు ఈ వీడియో ఉపయోగపడుతుందని చేస్తున్నాను. ఎవరైనా రైతు మిత్రులు కొత్తగా మా ఛానల్లోని వీడియోలు వీక్షిస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఏదైనా సందేహాలు కానీ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Thank you.